గండేపల్లి మండలం మురారి గ్రామంలో గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత్ నిర్మించిన అంబేద్కర్ భవన్ ప్రారంభించి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన జగ్గంపేట శాసనసభ్యులు, టీడీపీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ ముందుగా మురారి అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు భారీ బాణసంచా కాల్పులతో, పూల వర్షంతో స్వాగతం పలికారు. అనంతరం అంబేద్కర్ మందిరం విగ్రహాన్ని నిర్మించిన జాస్తి వసంతను, అంబేద్కర్ విగ్రహాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన శిల్ప వాడయార్ను ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మురారి అంబేద్కర్ యువజన సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వసంత్ మాట్లాడుతూ నేను రాజకీయాల్లోకి రావడానికి నాకు అన్ని విధాలా సహకరించిన అంబేద్కర్ యువజన సంఘం వారికి ఎంతో రుణపడి ఉంటామని, వారి రుణం తీర్చుకోవడానికి ఆ మహనీయుడు మందిరం విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ అంబేద్కర్ ఒక గొప్ప మహనీయుడని, ఆయన రాజ్యాంగం ద్వారా ఈ రోజు భారతదేశంలో అన్ని వర్గాల వారు సంతోషంగా జీవిస్తున్నారని తెలిపారు. ఆయన ఆశయాలను మీరందరూ నెరవేర్చాలని, అంబేద్కర్కు భారతరత్న ఇచ్చింది తెచ్చింది కూటమి నాయకత్వంలోనే ఎన్టీఆర్ అంబేద్కర్కు భారతరత్న ఇవ్వాలని పోరాడారని, బీజేపీ అంబేద్కర్కు భారతరత్న ఇచ్చిందని అన్నారు. అంబేద్కర్ ఆశయాలను టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు కూడు గుడ్డ నీడ నినాదంతో అణగారిన వర్గాలకు న్యాయం చేశారని నెహ్రూ అన్నారు.
అంబేద్కర్ గారి
ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎన్నో చేయాల్సిన అవసరం అవకాశాలు ఉన్నాయి. వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఈ రోజు ఇక్కడ మనం ఓపెన్ చేసుకోవడం ఎంతో శుభదాయకం. దళిత పీడిత వర్గాలను చీకటి నుండి వెలుతురుకు తీసుకొచ్చిన మహానుభావుడు తన జీవితాన్ని, కుటుంబాన్ని అంకితం చేసి ఈ రోజు మనందరినీ ఈ వెలుతురులో, ఈ సమానత, అసమానత నుండి సమానత శుభదాయకం. అందరికీ జై భీమ్, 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 జై భీమ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. Thank you sir, thank you sir. మీ చేతులు మీ చేతుల మీదుగా ఈ విగ్రహావిష్కరణ జరగడం మా అందరికీ ఆనందదాయకం. జోహార్ అంబేద్కర్ మహారాజ్ కే, జోహార్ అంబేద్కర్ మహారాజ్ కే, జై భీమ్, జై భీమ్, జై భీమ్. మనందరి బ్రతుకుల్లో నింపిన మహానుభావుడు, ఆయన విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరణ చేస్తే అందరికీ ఆనందదాయకం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 జై భీమ్, జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ మహా పండగ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా చరిత్రలో నిలిచిపోయేటటువంటి విధంగా అంబేద్కర్ భవనాన్ని నిర్మాణం చేయడం మురారి గ్రామంలో, ఆ భవనంపై నిలువెత్తు విగ్రహాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరి మరి ప్రతిష్ఠించడం, ఆ ప్రతిష్ఠించేటటువంటి విగ్రహాన్ని మరి నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం, జాతికి అంకితం చేయడం అన్నది ఒక మహా అదృష్టంగా భావిస్తూ వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరిమణులకి అందరికీ, పత్రికా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పెద్దలందరూ అన్ని విషయాలు చెప్పారు. ఏదైనా ఒక మహనీయుని యొక్క విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకున్నామంటే దేనికోసం ఆవిష్కరించుకుంటాం? జీవితంలో అతను చేసినటువంటి మంచి కార్యక్రమాల్ని మనం ఆ విగ్రహాన్ని చూసిన వెంటనే మననం చేసుకుని అందులో కొన్ని మంచి కార్యక్రమాలన్నా మనం చెయ్యాలి అనేటటువంటి ఆలోచనతో పెద్దలు ఈ సాంప్రదాయాన్ని మనకిచ్చారు. అందులో భాగంగానే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలు లేనటువంటి పల్లెలు కానీ పట్టణాలు కానీ భారతదేశంలో ఉండవు. ఎందుకుండవు? ఆయన సమాజానికి ఒక దిక్చూసి, ఆనాడు ఆనాడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా తను అనుభవించినటువంటి జీవితంలో అనుభవించినటువంటి జీవిత సంగ్రామాన్ని అంతటినీ కూడా నెమరు వేసుకుంటూ ఒక పట్టుదలతో, కార్యదీక్షతో, దక్షతతో ఎదటి వారు అందించేటటువంటి సహకారాన్ని అందిపుచ్చుకుంటూ మరి ఎక్కడో కట్టడుగున పుట్టినటువంటి ఆ వ్యక్తి మహాజ్ఞానిగా ఎదిగి ఇవాళ యావత్ భారతదేశానికే ఆదర్శప్రాయుడుగా తన విజ్ఞానాన్ని పంచించి మనమందరం కూడా స్వేచ్ఛ వాయువులతో జీవించడానికి అవకాశం కల్పించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ అనేవాడు కొందరికి పరిమితం కాదు, అందరికీ పరిమితం. దైవం ఆంధ్రదేశ చరిత్రనే గతి మార్చినటువంటి మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయినటువంటి మరుక్షణం నుంచే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాల్ని రాజీపడని పోరాటంతో అమలు చేసినటువంటి మహనీయుడైన ఏం చేశాడాయా అని చెప్పేసి అనుకోవచ్చు మీరు. ఆయన చేసింది ఏ బడుగు బలహీన వర్గాలు ఆకలి దప్పికల నుండి బయటపడాలో, మానవుడుగా తలెత్తుకుని జీవించేటటువంటి స్వేచ్ఛావాయువుల్ని, స్వతంత్ర స్వేచ్ఛావాయువుల్ని సమానంగా అనుభవించాలో ఆ కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టాడు. కూడు, గుడ్డ, నీడ, ప్రతి మానవుడికి కావాల్సింది ఈ మూడు. ఆ మూడింటిని అన్న నందమూరి తారక రామారావు గారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన నుంచి తీసుకుని ఇచ్చినటువంటి కార్యక్రమాలు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అంతేకాదు, ఆయన అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణం నుంచి కూడా పార్లమెంట్ లో పోరాటం చేయించాడు. బాబాసాహెబ్ అంబేద్కర్కి తగిన గుర్తింపు ఇవ్వాలి, భారత రత్న ఇవ్వాలి అని చెప్పేసి అని మొట్టమొదట గలమెత్తి పలికింది తెలుగుదేశం పార్లమెంటు ఎంపీలని చెప్పేసి అని వాళ్ళ గర్వంగా చెప్తున్నా. మరి ఈనాడు పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం భారత రత్న ఎవరిచ్చారండి? చాలా గొప్పలు చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా? భారత రత్న ఇచ్చింది బీజేపీ కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం వెలుగులోకి తెచ్చింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలే బాబాసాహెబ్ అంబేద్కర్ని వెలుగులోకి తెచ్చాయి. ఇవాళ మనం ఇంత ఘనంగా కార్యక్రమాన్ని చేసుకోగలుగుతున్నాము అంటే భారత రాజ్య రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ద్వారా సంక్రమించినటువంటి స్వేచ్ఛ. మరి ఆ స్వేచ్ఛను చూసుకున్నట్టయితే మురారి గ్రామంలో మిత్రుడు వసంత చాలా మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాడు. అందులో నేషనల్ హైవేకి నడిబొడ్డున ఒక భవనాన్ని నిర్మాణం చేసి మీరందరూ కూడా అక్కడ కూర్చొని మంచి ఆలోచన చేయాలి, నిర్మాణం చేయాలి. వాళ్ళు చాలా అందంగా కనపడుతుంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉంది ఇది. ఇక్కడ ఈ ప్రాంతం ఉన్నటువంటి దాన్ని అంబేద్కర్ యూత్ అని చెప్పుకునేటటువంటి మీరందరూ కూడా దీన్ని ఎప్పుడూ ఒక పూజా మందిరంగా భావించాలి. పవిత్ర ఆశయాలతో ఇందులో ప్రవేశించాలి.
ఇక్కడ కూర్చుని మీరు చేసేటటువంటి ప్రతి ఆలోచన పరోపకారమైనటువంటి ఆలోచన చెయ్యాలి. నేనేం చేయాలి ఈ దేశానికి, నేనేం చేయాలి ఈ గ్రామానికి, నేనేం చేయాలి నా పక్కవాడికి, నేనేం చేసుకోవాలి అనేటటువంటి ఒక మంచి ఆలోచనతోటి మీరందరూ నడవగలగాలి. అందుకోసం నిర్మాణం చేస్తున్నటువంటి ఈ భవనం చెయ్యలేనటువంటి ఆలోచనలు చెయ్యకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ సవినయంగా మనవి చేసుకుంటున్నా. పైన వాడు ఎవరు? కింద మనం కూర్చున్నప్పుడు మనకు ఆదర్శ ప్రాయుడు. దేవుడు చేసేయొద్దు, ఆలోచన చేసుకోవాలి. ఎక్కడ ఏ వర్గానికి కూడా ఆయన రాసినటువంటి సూచించినటువంటి రాజ్యాంగ సూక్తుల్లో నష్టం లేనటువంటి విధానంతో, అందరూ సమైక్య విధానంతో నడవగలిగేటటువంటి విధానంతో ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి పరిస్థితి. రచించడమే కాదు, నూట నలభై దేశాల యొక్క రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి హిందూ సాంప్రదాయాన్ని మేళవింపజేసి తద్వారా తన మేధాశక్తిని ఉపక్రమించి ఈ రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కింద కూర్చున్నటువంటి మనం అందరం కూడా ఆయనంత కాకపోయినా, ఆయన ఏ సవత్తి అయినా, ఆయనలో ఏ సవత్తి అయినా సరే మా మందిరం నుంచి తీసుకోండి, మీ మురారి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తయారు చేయడానికి ఈ అంబేద్కర్ యూత్ ఇటు వసంతలు కానీ, ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, ప్రత్యేకంగా నన్ను కానీ, నేను అంబేద్కర్ ఎందుకంటే వ్యక్తిగా మీరు ఒక్కటే ఆలోచన చేయండి. ఇవాళ నా దగ్గర కానీ, నా బెడ్రూమ్లో కానీ, నా టేబుల్ మీద కూర్చుని జై భీములు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది మనం. ఎందుకంటే ఆ నినాదంతో ఆయన ఊపిరి విడిశాడు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆత్మ శాంతించాలని, ఆయన ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా నడుచుకుంటామని. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
Thank you.
మన జ్యోతుల నెహ్రూ గారి చేతుల మీదుగా అంబేద్కర్ యువజన వారు, సంఘం వారు, మురారి వారు ఒక ఘన సన్మానం ఏర్పాటు చేశారు. మీ అందరూ ఉండండి, మీ అందరూ ఉండండి, మీ అందరి దగ్గర ఉండండి, దగ్గర ఉండండి, అందరి దగ్గర ఉండండి.
అన్న మాట ప్రకారం మాటలు నిలబెట్టుకుని ఈ రోజు మన అందరికి ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎన్నో చేయాల్సిన అవసరం అవకాశాలు ఉన్నాయి. వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్.